యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? భయమేస్తుందా? ఆరోగ్యాన్ని బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి, వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితాన్ని బట్టి మన జీవితాలు ఇంకా భయం కలిగే పరిస్థితుల్లో మనం ఉన్నామా? ఇలాంటి భయం కలిగే పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు అంటున్న మాట, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. అవును, దేవుడి యందు నమ్మిక ఉంచితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన Mr and Mrs Naveen Kumar గారు మరియు మేరీ రత్నకుమారి ఆంటీ గారు, వారు విద్యానగర్ హైదరాబాద్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి నవీన్ కుమార్ అంకుల్ గారిని, మేరీ రత్నకుమార్ ఆంటీని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన ఇద్దరు సంతానం సుష్మా, దీప కొరకే, అదేవిధంగా స్వప్న ప్రియా కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కుమారుడు దినాకర్ కొరకే కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. రత్నకుమారి ఆంటీకి కలిగిన నీస్ ఆపరేషన్లో సంపూర్ణ స్వస్థత కొరకే, నవీన్ కుమార్ అంకుల్ గారి హెల్త్ కొరకే, అదేవిధంగా జాన్ దిలీప్ గారి ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు ఒక్కరే నెరవేర్చగలిగిన దేవుడివి తండ్రి. ఎందుకనగా మాకు మీ అందే నమ్మికతోని ఉన్నాము తండ్రి. నమ్ముట నీ వల్లనే అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నారు ప్రభా. మీ అందు నమ్మకంతో మేము జీవిస్తున్నాం. మా నమ్మకాన్ని బహుగా బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనం, ఆజ్ఞ భయపడకుము. మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనం. అదేవిధంగా ప్రభా సూక్తి, క్రైస్తవుడుగా మారడము అనేది ఒక క్షణికమైన పని, క్రైస్తవుడుగా ఉండటం అనేది జీవితకాలపు పని. Becoming a Christian is the work of a moment, being a Christian is the work of a lifetime. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకునే అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా నా తల్లిదండ్రులు సమానులైన నవీన్ కుమార్ అంకుల్ గారికి, మేరీ రత్నకుమార్ ఆంటీ గారికి, వారి ముగ్గురు బిడ్డల జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేరులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించమని యేసునామంన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. Kakinada ప్రజలకు శుభకరమైన వార్త. ఈ శనివారము, ఆదివారము, సోమవారము 22, 23, 24 Craig Emmanuel Baptist Church వారి 23వ సంఘ వార్షికోత్సవ కూటాలకు నేను వస్తున్నాను. 3 రోజులు కూటాలు, అద్భుతమైన దేవుని వాక్యము, స్తుతి ఆరాధన ఉంటుంది. ప్రత్యేకంగా క్రేగ్ ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్ సంఘ కాపరైన పున్నయ్య అంకుల్ గారు, అదే రీతిగా సంఘ కార్యదర్శి అయిన ప్రభాకర్ అంకుల్ గారు, వారి ఆహ్వానం మేరకు నేను వస్తున్నాను. అదే రీతిగా మా స్టేట్ కోఆర్డినేటర్ జేమ్స్ అన్నయ్య గారు కూడా ఇదే సంఘానికి చెందినవారు, అక్కడ ఉన్నారు. కాబట్టి మరి ఇంకా వివరాలు మీకు కావాలంటే జేమ్స్ అన్నయ్యకి ఫోన్ చేయండి. మరి నన్ను ప్రత్యేకంగా కలుసుకోవాలని, లేకపోతే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కలుసుకోవాలని కూడా ఆశపడుతున్నాను. యేసు అనుచరులను బలపరిచారు, యేసు అనుచరులను ప్రోత్సహించారు, నాన్నగారిని ఎంతో ప్రేమించారు. కాబట్టి మిమ్మల్ని కలిసి మీకు వందనాలు చెప్పి మీ గురించి నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. వీటన్నిటికంటే దేవుని వాక్యం చేత మనందరము బలపరచబడాలి, ఒక ఉజ్జీవము రావాలి అని నా ప్రార్థన. మరొకసారి dates 22, 23, 24 Craig Emmanuel Baptist Church సంఘానికి నేను వస్తున్నాను. కాబట్టి మీరు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో, ఇరుగు పొరుగు వారితో, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ ఈ 3 రోజులు రావాలని ప్రత్యేకంగా యేసు అనుచరులుగా మా ఆహ్వానము. మీరు వస్తారు కదా, మిమ్మల్ని కలుసుకోవాలని, మీతో పాటు దేవుణ్ణి ఆరాధించాలని ఆశపడుతున్నాను. May God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో మిమ్మల్ని అందరినీ యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. మండుటి ఎండ కాదు, అదిరిపోతున్నాయి, అసలు తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. అలా మీరు ఎక్కడున్నారు అని అంటే కాకినాడకి వెళ్తానికి నేను ప్రయాణంలో ఉన్నాను. ఎందుకనగా రేపు శనివారం, ఆదివారం, సోమవారం కాకినాడలో క్రేగ్ ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్లో 3 రోజులు దేవుని వర్తమానం చెప్తానికి నేను వస్తున్నాను. కాబట్టి నేను ఇందాకే చెప్పాను, మీరు అందరూ రావాలని నా హృదయాభిలాష. మిమ్మల్ని ప్రత్యేకంగా కలుసుకొని మీతో పాటు ప్రార్థించి, మీ కొరకు మీతో పాటు ప్రార్థించాలి, మీరు చేస్తున్న సహాయమును బట్టి మీకు వందనాలు చెల్లించాలి అని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మీరు మరొకసారి ఆ కాకినాడ ఆ ప్రజలకు, పరిసర ప్రాంతాలకు, ప్రత్యేకంగా క్రేగ్ ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్ సంఘానికి, పున్నయ్య అంకుల్కి, ప్రభాకర్ అంకుల్కి, అదే రీతిగా స్టేట్ కోఆర్డినేటర్ జేమ్స్ గారికి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, మనం ఈరోజు ఈ సిరీస్ని, పీస్ సిరీస్ని మనం ముగించబోతున్నాం. ఎవరి మనస్సు అయితే యెహోవా మీద ఆనుకొనునో వానిని దేవుడు ఆదుకొనును, పరిపూర్ణమైన శాంతినిచ్చును. Whose mind is stayed on God, they will have perfect peace అనే అంశంపై, సమాధానంపై, శాంతిపై మనము ధ్యానిస్తూ వచ్చాం. నెంబర్ 1, మొట్టమొదటిగా the requirement of piece, అనగా శాంతికి ఏం కావాలి అని మనం ధ్యానించాం. రెండవదిగా the root of piece, అనగా శాంతికి మూల కారణము ఏంటి అని మనము ధ్యానించాం. మరి నిన్న the result of piece, అనగా శాంతి వచ్చిన తర్వాత మన జీవితాలు ఎలాగుండాలి, శాంతి వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఎలాగుండాలి, శాంతి వచ్చిన తర్వాత కష్ట నష్టాలు మనం ఎదుర్కొన్నప్పుడు ఏ రీతిగా మనము దాన్ని హ్యాండిల్ చేయాలో మనం నిన్న ధ్యానించాం.
ఈరోజు ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. The requirement of peace, the root of peace, the result of peace. ఆరు మీద చెప్తున్నాను. Requirement of peace, the root of peace, the result of peace. ఇంకొక ఆరు చెప్పేసి నేను ఈ శీర్షికను ముగిస్తాను. The responsibility of peace. ఇది చాలా ప్రాముఖ్యమైనది, రెస్పాన్సిబిలిటీ ఆఫ్ పీస్. ఎప్పుడైతే మీరు శాంతిని ఏ రీతిగా శాంతి పొందగలమో మీరు తెలుసుకున్నారు, the requirement of peace. శాంతికి మూల కారణం ఎక్కడి నుంచి రాగలుగుతుంది, దాన్ని ఏ రీతిగా మన జీవితాల్లో మనం రాబట్టుకోగలము అనేది కూడా మనం ధ్యానించాం. The result of peace, ఆ శాంతి మనం పొందుకోగలము. శాంతి ఎక్కడి నుంచి మనం పొందుకోగలం తెలిసిన తర్వాత the result, మన జీవితాల్లో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు మనం ఏ రీతిగా ఆ శాంతిని ప్రదర్శించాలో మనం ధ్యానించాం. ఇప్పుడు the responsibility అనగా నీకు శాంతి వచ్చిన తర్వాత ఒక బాధ్యత, ఒక బాధ్యత. దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఒక బాధ్యత. అనేక సార్లు మారు మనసు పొందని దినాల్లో బాగానే ఉంటారు, అంత బాగానే ఉంటుంది, ఎందుకంటే అపవాదితో స్నేహితులమై ఉంటాం కాబట్టి. మారు మనసు పొందిన తర్వాత ఒక బాధ్యత, దేవుని వాక్య ప్రకారము జీవించుట, ప్రార్థనలో నిలకడగా ఉండుట. ఈ 40 రోజులు ఉపవాసం చేస్తున్నారు, ఒక బాధ్యత. చిన్న షార్ట్స్లో నేను చెప్తున్నాను, ఎప్పుడు ఉపవాసం చేయాలి, ఎవరు ఉపవాసం చేయాలి, ఎలాగ ఉపవాసం చేయాలో నేను చెప్తూ వచ్చాను. మనపై ఒక బాధ్యత. తల్లి అనగా ఒక బాధ్యత, తండ్రి అనగా ఒక బాధ్యత, ఇంటికి యజమాని అనగా ఒక బాధ్యత, సంఘ కాపరి అనగా ఒక బాధ్యత, లేకపోతే దేవుని సేవకుడుగా ఉన్నప్పుడు ఒక బాధ్యత, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ప్రత్యేకంగా తమ్ముళ్ళు, బ్రదర్స్తో I want to talk. నువ్వు పురుషుడు అయితే నీకు ఒక బాధ్యత. నేను ఒక చెల్లి ఫోన్ చేసి నాకు చెప్తుంది, అన్న అన్న నా భర్త ఏం పని చేయడు అన్న, పొద్దుగూకులు ఇంట్లోనే ఉంటాడు, టీవీ చూస్తాడు, గేమ్స్ ఆడతాడు, పండుకుంటాడు, ఏం చేయాలి, నేను ఎంతో కష్టపడుతున్నాను, టీచర్గా పనిచేస్తున్నాను. ఆ చెల్లి వైజాగ్ నుంచి ఫోన్ చేసింది, నేను టీచర్గా పనిచేస్తున్నాను అన్న, నాకు ఇద్దరు బిడ్డలు, వారిని స్కూల్కి పంపించాలి, ఇంత ఒక పొల్లంత సహాయం కూడా చేయడు. ఎంత ఎంత విచారకరం తమ్ముడు, నీ ఈ మాట వింటుంటే, నువ్వు ఈ కార్యక్రమం చూస్తుంటే it is a shame, సిగ్గుకరము. మనము మగవారముగా దేవుని వాక్య ప్రకారం చెప్తూ, ఏదో నేను చెప్పాలని చెప్తుండే, దేవుని వాక్య ప్రకారము దేవుడు మానవుణ్ణి సృజించిన తర్వాత ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. ఆ ఏదెను తోటను చూస్తానికి, when God created man, he gave a responsibility. As men we have responsibility to take care of our homes. As men we have responsibility to take care of our wife. As men we have responsibility to take care of our children. As men we have responsibility. God has given the responsibility of various aspects in our lives.
Nowadays, people are behaving with irresponsible lives. They're leading an irresponsible life. When God created Adam, He gave the responsibility of taking care of the Garden of Eden. The first work, He said, the first job God gave to man was to take care of the Garden of Eden. As men, we need to be people who work hard. As men, we need to be responsible. As men, we need to take the responsibility of what God has given our homes, our spouses, our children. You cannot be lazy sitting on a couch playing video games all day. You cannot be lazy not seeking a job. You cannot be lazy not being a responsible father or a son or a child of God. That is one of the reasons you don't have peace in your life, because you're not fulfilling the responsibility that God has given in your life. చూడండి, మనం ఏ రీతిగా ఉండాలి అనగా, పురుషుడు అన్న వెంటనే బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు. ఆ చెల్లి చెప్పినట్టు వైజాగ్లో అల్లాడిపోతుంది చెల్లి, అన్న మండు టెండలో నేను వెళ్తున్నాను, ఏంటి అంటే నాకు ఎవరు ఉద్యోగం ఇవ్వటంలే. ఎందుకు మీరు ఏం చేయటం లేదంటే నాకు ఎవరు ఉద్యోగం ఇవ్వటంలే అంటే ట్రై చేస్తూ కాదు, నువ్వు బయటికి వెళ్ళి ట్రై చేస్తే కాదు, నీకు ఫలానా ఉద్యోగం ఇదే కావాలి, లేకపోతే నువ్వు కలలు కన్న ఉద్యోగమే కావాలి, లేకపోతే నీకు ఈ స్పెసిఫికేషన్సే కావాలంటే అప్పుడప్పుడు రాకపోవచ్చు. ఏది దొరికినా పని చేయాలి, ఏది దొరికినా పని చేయాలి. నేను అమెరికా దేశంలో నేను చదువుకున్న దినాల్లో నేను జోషి గారి అబ్బాయిని, ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన జోషి గారి అబ్బాయిని, లేకపోతే నేను పెద్ద కుమారుణ్ణి, నేను ఫలానా ఫలానా అని నేను నాకు ఇదే ఉద్యోగం చేస్తానంటే అయిపోను నా సంగతి. నేను కాలేజీలో, టెంపుల్ బ్యాప్టిస్ట్ కాలేజ్లో బుక్ స్టోర్లో మేనేజర్ కింద పనిచేసేవాడిని. కాలేజ్ బుక్స్ అమ్మేవాడిని నేను. కొంతమంది తమ్ముళ్ళు చూస్తున్నారు, గ్యాస్ స్టేషన్స్లో పనిచేస్తారు, మెక్డానల్డ్స్లో పనిచేస్తారు, తప్పేం లేదు. నేను ఇంకో మాట ఎప్పుడు ఈ మాట చెప్తుంటాను. నేను డిట్రాయిట్కి వాక్యం చెప్తానికి నేను వెళ్ళినప్పుడు మేము అమెరికా దేశంలో పెట్రోల్ మేమే కొట్టుకోవాలి. నేను దిగి పెట్రోల్ కొట్టుంటున్నప్పుడు ఒక భారతీయుడు అక్కడ ఆ పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నప్పుడు నేను మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఏం చేసావు తమ్ముడు, ఎక్కడి నుంచి అంటే, అన్న నేను వరంగల్ నుంచి అండి అన్నాడు. వరంగల్ నుంచి అన్న వెంటనే ఏం చదువుకున్నావు అంటే ఎంటెక్ చదువుకున్నాను. అయ్యో బాబోయ్, ఇదేంటారు వీడు ఎంటెక్ చదువుకొని పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు ఏంటా అని అనిపించింది నాకు. అని నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఏంటమ్మా నువ్వు ఎంటెక్ చదువు ఇక్కడ చేస్తున్నావు అంటే ఆయన ఆ పిల్లోడు అనమాట, అన్న ప్రొద్దునంతా నేను కాలేజ్కి వెళ్తాను, సాయంత్రం వచ్చి ఈ పెట్రోల్ బంక్లో పనిచేస్తాను, ఎందుకనగా నాకు కొంచెం పాకెట్ మనీ కావాలి, నేను మా ఆ తల్లిదండ్రులకు నేను కొన్ని డబ్బులు పంపించాలి, నేను ఎంటెక్ చదువుకున్నాను, నేను ఈ పని చేయను అని అంటే కాదు, రెస్పాన్సిబిలిటీ. అడుగుతున్నాను ప్రియతమ్ముడు ఒక మాట అడుగు. నేను కూడా వీక్షిస్తున్నవారు మా తల్లిదండ్రులు, తోబుట్లు, స్టాఫ్ వారికి తెలుసు, నీ భార్యకి నువ్వు సహాయం చేస్తున్నావా? పిల్లలు స్కూల్కి వెళ్ళేట్లో సహాయం చేస్తున్నావా? కదూ. ఎంతసేపు పొద్దున్న లేచి కొంతమంది మొబైల్లో పట్టుకుంటారు అంతే, ఏదో బిజీ. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి నేను చెప్తున్నా, ఏదో రేవంత్ రెడ్డి సీఎం బిజీ ఉన్నాడంటే ఒక మాట, లేకపోతే ట్రంప్ బిజీ ఉన్నాడంటే ఒక మాట, మనం ఏదో ప్రెసిడెంట్ లాగా మనం బిజీగా ఉన్నట్టు కొంతమంది నటిస్తూ ఉంటారు. ఇంకో మాట చెప్పాలా చెల్లెమ్మ, కొంతమంది నటిస్తూ బాత్రూంలోకి వెళ్తారు, ఎంత కొట్టినా రారు. అంటే ఏంటి బిజీ అంటే పిల్లలు తయారయ్యి వెళ్ళిపోయే వరకు బ్రదర్ బిజీగా ఉంటారు అన్నమాట. ఇంకో మాయదారి రోగం ఏంటంటే బాత్రూములలో కూడా ఫోన్లు తీసుకెళ్తున్నారు. విచారకరమైన సంగతి. అనేక జాగ్రత్త తమ్ముళ్ళు, బ్రదర్స్, అనేక రోగాలు వచ్చేస్తున్నాయి సెల్ ఫోన్ బాత్రూముల్లో ఎక్కువ వాడటం వల్ల. మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వ్యక్తిగా నేను చెప్తున్నాను, అనేక స్టడీస్ జరుపుతున్నారు ఈ మధ్యలో. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, the responsibility of piece. ఒక భర్తగా బాధ్యత వహిస్తున్నావా నీ భార్య పట్ల? భర్తగా బిడ్డల పట్ల బాధ్యత వహిస్తున్నావా? సహాయం చేస్తున్నావా? బిడ్డలకి సహాయం చేస్తున్నావా? అమ్మ ఇంకో మాట, పోనీ భార్యగా భర్తకు సహాయం చేస్తున్నావా? సహకరిస్తున్నావా? సహాయం చేస్తూ సహకరిస్తున్నావా? లేకపోతే వేధించుకొని తినేస్తున్నావా? బిడ్డలకు సహాయం చేస్తున్నావా? బిడ్డలను చూసుకుంటున్నావా? నువ్వు అనవచ్చు, అన్న నేను వర్కింగ్ ఉమెన్ అన్నా, నాకు అస్సలు టైం లేదన్నా అని అనవచ్చు. కానీ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, ఒక తల్లిగా బాధ్యత, ఒక భార్యగా బాధ్యత, దేవుని కుమార్తెగా ఒక బాధ్యత నీ జీవితంలో. బాధ్యత లేకుండా కొంతమంది వహిస్తూ ఉంటారు. ఈ మధ్యలో అనేక కథలు చెప్తూ ఉంటారు అన్నమాట. చాలా జాగ్రత్త. ఇక్కడ మనం చూసినట్లయితే the responsibility of piece. నీకు ఎప్పుడైతే శాంతి వచ్చిందో నీకు ఒక బాధ్యత. ఏ బాధ్యత అని నువ్వు అనవచ్చు, అనుకుంటున్నారేమో. ఆ బాధ్యత ఏంటి అనగా ఆ బాధ్యతను కాపాడుకొనుట. ఆ బాధ్యతను కాపాడుకోవాలి. నేను చెప్పాను, మళ్ళీ చెప్తాను చూడండి. The requirement of piece, శాంతి ఏ రీతిగా పొందుకోగలము? Okay, the root of peace అనగా శాంతికి మూలము ఎక్కడి నుంచి? తర్వాత the result of piece, శాంతి వచ్చిన తర్వాత మన జీవితాలు, మన వివాహాలు, భర్తగా, భార్యగా, దేవుని సేవకుడుగా, లేకపోతే ఇండివిజువల్గా, విద్యార్థిగా, కుమార్తెగా, కుమారుడుగా మన వైఖరి ఏ రీతిగా ఉండాలో చూసాం. ఇప్పుడు మనం చూసినట్లయితే the responsibility of piece, ఒకసారి ఆ శాంతి పొందుకున్న తర్వాత నువ్వు ఏ రీతిగా ఉండాలి అనగా you have the responsibility to seek peace and pursue peace. అనగా శాంతి సమాధానము నువ్వు నమ్మేవారిగా, శాంతి వెదజల్లే వ్యక్తిగా ఉండాలి. నువ్వు కొట్లాడేదానివేమో, ముందు బాగా జగడాలాడేదానివేమో, లేకపోతే కోపంగా ఉండేవాళ్ళవేమో, లేకపోతే శాంతి లేని పనులు చేసే భర్తగా, భార్యగా, లేకపోతే కుమారుడుగా, కుమార్తెగా ఉండేవాడివేమో. కానీ the responsibility of piece, ఎప్పుడైతే నీ జీవితంలో శాంతి సమాధానం వచ్చిందో, ఎప్పుడైతే నీ మనస్సు యెహోవా మీద ఆనుకొని నీ హృదయ ద్వారాలు ప్రభువుకు తెలిసినప్పుడు, ఇప్పుడు నీకు ఒక బాధ్యత, there is a responsibility on you to safeguard that peace. మొన్న సడన్గా ఒక విషయంలో నేను చాలా చాలా పేషెన్స్ ఉంటుంది నాకు, సడన్గా నాకు ఆ శాంతి పోయే సిచ్యువేషన్ వచ్చింది. But you have to pursue peace. ఇమీడియట్గా వెళ్ళి నేను ఆ వ్యక్తితో చెప్పాను, I'm sorry, నేను నాకు శాంతి లేకుండా, లేకపోతే ఆ పీస్ లేని మాట, లేకపోతే ఆ కోపంతో మాట్లాడినాను అని అడగగలిగిన ధైర్యము, అడగగలిగిన ఆ గుణము నీ జీవితంలో ఉండాలి. అదే బాధ్యత.
కాపాడుకొనుట ఆ బాధ్యత. శాంతిని జీవితంలో నీ హృదయంలో వచ్చినప్పుడు you have to pursue peace. అమ్మ అడుగుతున్నాను ఈరోజు, తల్లిదండ్రులు అడుగుతున్నాను, బిడ్డలంటే కోపమా నీకు? నీ పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు, కుమార్తె, లేకపోతే చిన్న కుమార్తె పెద్ద కుమార్తె అంటే కోపమా? కొంతమంది తల్లిదండ్రులు బిడ్డలతో కొన్ని సంవత్సరాలు మాట్లాడిన తల్లిదండ్రులు తెలుసు నాకు. నీకు బాధ్యత, నీకు దేవుడెవరో తెలుసు, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించావు. అంగీకరించిన తర్వాత కూడా బాధ్యత, ఆ శాంతిని కాపాడుకొని ప్రదర్శించే బాధ్యత నీపై ఉంది. అందుకనే దేవుని వాక్యంలో నువ్వు ప్రార్థించే ముందు నీ సోదరుడితో ఏదైనా వైరం ఉంటే నువ్వు వెళ్ళి ముందు సంధి చేసుకున్న తర్వాత నువ్వు ప్రార్థించాలి. ఎందుకు నీ ప్రార్థన ఆలకించబడటంలే? ఎందుకు నీ జీవితంలో శాంతి సమాధానం లేదు? ఎందుకు నీ వివాహంలో శాంతి లేదు? ఎందుకు నీ ప్రార్థన ఆలకించబడటం లే? ఎందుకు నీ ప్రార్థన నువ్వు చేస్తున్నావు, నువ్వు ఉద్యోగం గురించి ప్రార్థన చేస్తున్నావేమో, బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నావేమో, లేకపోతే ఇతర దేశాల్లో ఉండి నీవు బాధపడుతూ దేని గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నా నీ ప్రార్థన ఆలకించబడటం లేదంటే ఒక కారణము, జాగ్రత్త వినాలి, ఒక కారణము నీ జీవితంలో శాంతి ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్ల బాధ్యత, నువ్వు ఇంకా ఎవరినన్నా క్షమించలేదేమో, నీవు ఇంకా ఎవరినతోనన్నా సంధి కలపలేదేమో, you are not having reconciliation or peace with somebody. పైకి బాగానే ఉంటున్నావేమో కానీ అంతరంగంలో కోపము, పైకి బాగానే ఉంటున్నావేమో అంతరంగంలో ద్వేషము, పైకి బాగానే ఉంటున్నావేమో కానీ అసూయ, పైకి బాగానే ఉంటున్నావు కానీ నటన జీవితము జీవిస్తున్నావేమో. నేను ఈ మధ్యలో ఒక ఇష్యూని డీల్ చేస్తున్నాను. ఏమైపోయిందంటే, ముందున్నప్పుడు అంతా బాగానే ఉన్నారు కదా, ముందు మాట్లాడేది ఒకటి, వెనకాల మాట్లాడేది ఒకటి, ముందు చేసేది ఒకటి, వెనకాల చేసేది వేషధారణ జీవితము, వేషధారణ జీవితం. ఇప్పుడు ఎలాగైపోయిందంటే, ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలో తెలుస్తలేదు. భార్య భర్తను నమ్మటంలే, భర్త భార్యను నమ్మటంలే, తల్లిదండ్రులు బిడ్డల్ని నమ్మటంలే, బిడ్డలు తల్లిదండ్రులు నమ్మటంలే, తోబుట్టులు ఒకరిని ఒకరిని నమ్మే పరిస్థితుల్లో లేము. కానీ ఎవరు మోసం చేసినా, ఎవరు శాంతి సమాధానం లేకుండా నీ జీవితంలో చేసినా, ఒక వ్యక్తి నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. There is only one God who will give you peace in your life and He will keep it. అందుకనే చెప్తున్నా, నేను మీకు నా శాంతిని నేను మీకు ఇస్తాను. నేను వెళ్తున్నాను, I'm not going to leave you orphans, మిమ్మల్ని అనాథలుగా నేను విడవను. కానీ అక్కడ మీరు యోహాను సువార్త 14వ అధ్యాయంలో మీరు చదవండి, శాంతి మీతో, జాగ్రత్తగా ఉండాలి, మీతో మీలో, the peace I give you will be with you and in you. మీలో మీతో శాంతి ఇచ్చే దేవుడు. ఇక్కడ చూడండి, ఇంకొక వచనం చూపిస్తాను. కీర్తన 34వ కీర్తన, 34వ కీర్తన 14వ వచనంలో మనం చూసినట్లయితే ఒక మంచి వాక్యం చూపించి నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. చూడండి, 34వ కీర్తన, 34వ కీర్తన 14వ వచనము. Turn away from evil and do good, seek peace and pursue it.
Seek peace and pursue it. తెలుగులో చదువుతాం చూడు. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదికి దాన్ని వెంటాడము. బా, ఎంత మంచి మాట అండి. సమాధానము వెదికి దాన్ని వెంటాడము. కీడు చేయుట మాని మేలు చేయము. మానవ నైజము అమ్మా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, మానవ నైజం ఏంటో తెలుసా? సహజంగా కీడు చేసిన వారికి కీడు చేస్తాం, మాట్లాడిన వారితో మాట్లాడతాం, కోపం మనతో కోపం ఉన్న వారితో కోపంగా ఉంటాం మనం. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? జాగ్రత్తగా వినండి. కీడు చేయటం మాని మేలు చేయము. చేయగలమా? అదే క్రైస్తత్వము. Let me tell you one truth, the foundational truth. Christianity is not a religion. Christianity is a lifestyle. That's the reason here in the scripture says, turn away from evil and do good. Seek peace and pursue it. The other religion says, tooth for a tooth, eye for an eye. But the Bible says, seek peace and pursue it, turn away from evil and do good. That is Christianity. That is the gospel that Lord Jesus Christ has said. Pursue peace, forgive people, be at peace with everybody. Because I always say this, forgiven people need to be forgivers. Are you forgiving? Did you extend forgiveness to the person who have hurt you? Did you extend forgiveness to the person who has scarred you? You know why? That is when you'll have peace. Listen very carefully. You're not doing a favor to the other person, but you're doing a favor to yourself. By forgiving that person, by letting go of the hurt, pain, the scars, the words that they have said to you, by letting go and letting God in, you are benefited. God gives you that peace that surpasses all understanding. That is what you need to do. Then you'll have the joy of the Lord in your life. ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తనకారుడు ఏమంటున్నాడు? కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానమును వెతికి దాన్ని వెంటాడము. మనం వెతికాం. మనం ఈ 2 వారాలు మనం ఏ రీతిగా సమాధానము పడగలము, సమాధానం ఎక్కడి నుంచి వస్తుందో, ఆ సమాధానముని ఏ రీతిగా కాపాడుకోవాలో మనం వింటున్నాం. The responsibility of peace. ఏ రీతిగా ఈ సిరీస్ నేను ముగించే ముందు చెప్తున్నాను అమ్మ, జాగ్రత్త వినాలి. మీకు ఏ రీతిగా the responsibility of piece ఏంటి అనగా, మీ దృష్టి, మీ మనస్సు దేవుని మీద ఉండాలి. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త వినండి. The responsibility of piece, బాధ్యత. ఈ శాంతిని సమాధానమును కాపాడుకునే బాధ్యత ఏ రీతిగా అనగా, సమాధానపరచువారు ధన్యులు. సమాధానపరచాలి. ఈరోజు దేవుని సేవకుడుగా ఆధ్యాత్మిక అన్నగా రెండు చేతులు జోడించి మీకు చెప్తున్నాను, సమాధాన పడండి. భార్యాభర్తలు జాగ్రత్త వినండి, సమాధాన ఒకేసారి భార్యాభర్త, మళ్ళీ మీరు నెక్స్ట్ టైం మేము భార్యాభర్తలు అవుతారంటే కూడా అది లేదు అసలు.
నేను చెప్తాను, ఈ జన్మకే మీరు భార్యాభర్త, ఈ జన్మకే మీకు తల్లిదండ్రులు, ఈ జన్మకే ఈ బిడ్డలు మీ బిడ్డలు. ఈ జన్మే ఇక్కడ. చచ్చిపోయిన తర్వాత రెండు దగ్గరికి వెళ్ళాలి, నరకమన్నా పరలోకమన్నా. కాబట్టి ఎందుకమ్మా వైర్యము, ఎందుకు ఆ కోపం, ఎందుకు ఆ ద్వేషము, ఎందుకు you are carrying that hurt and pain, ఎందుకు? అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, సమాధానపరచేవారు ధన్యులు. నువ్వు దీవించబడాలి అనగా సమాధానపరచబడాలి. నువ్వు అనవచ్చు, అన్న నా హృదయంలో ఎంత గాయమైందో, అనరాని మాటలు అన్నారు, నేను చేయకూడని పనులకు నాకు నింద వేశారు అని అనవచ్చు. నువ్వు అనవచ్చు, తమ్ముడు నువ్వు అనవచ్చు, అన్న ఎటువంటి మాటలు అన్నదో, నా హృదయం ఏ రీతిగా గాయపరిచిందో అని నువ్వు అనవచ్చు. అమ్మ ప్రియ అంకుల్ అంటే జాగ్రత్త వినండి, నా కన్న కుమారులే కన్న బిడ్డలే నన్ను ద్వేషించి, కన్న బిడ్డలే నా మీద నిందలు వేసి అని అనవచ్చు. సంఘ సభ్యుడిగా, సభ్యురాలుగా, స్నేహితుడిగా, నేను ప్రాణ స్నేహితుడిగా నమ్మిన వారు నన్ను మోసం చేశారు అనవచ్చు. కానీ నేను చెప్పే మాట, సమాధానములో శాంతి ఉంది, సమాధానములో అద్భుతం ఉంది, సమాధానములో దేవుని పరిపూర్ణమైన శాంతి ఉంది. కాబట్టి నువ్వు ప్రయత్నం చేసి చూడు. Just take one step, just take one step and say I forgive you. Just take one step and say I'm letting go of this pain. నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసి ఒక్క మెట్టు దిగి నువ్వు చెప్పు, I will forgive, నేను నిన్ను క్షమించాలని ఆశపడుతున్నాను. ఎందుకనగా దేవుని వాక్యం నేను విన్నాను, సమాధానపరచువారు ధన్యులు అని నాకు బాధ్యత ఉంది. దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, కుమారుడుగా ఆ బాధ్యత నా మీద ఉంది. కాబట్టి I want to forgive. ఎందుకో తెలుసా? దేవుడు నన్ను క్షమించాడు. నాలాంటి పాపిని నేను క్షమించబడటానికి అర్హుడను దానును కాదు, కానీ దేవుడు నన్ను క్షమించాడు. కాబట్టి I'm extending that forgiveness అని చెప్పినట్లయితే దేవుడు నిన్ను దీవించే దేవుడు. సమాధానపరచువారు ధన్యులు. అడుగుతున్నాను ముగించే ముందు, శాంతి సమాధానము కావాలి అనగా నీ మనస్సు దేవుని మీద ఉండాలి, నీ దృష్టి దేవుని మీద ఉండాలి, నీ హృదయము ఆయనకిచ్చి ఉండాలి. తర్వాత నువ్వు ఏ సమాధానమే శాంతి అయితే పొందుకున్నావో దాన్ని పాటించే వాడిగా, దాన్ని ప్రదర్శించే వాడిగా ఉండాలి. తర్వాత ఆఖరిగా బాధ్యత, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, మనకున్న బాధ్యత ఆ శాంతిని కాపాడుకునుట, ఆ శాంతిని మనకున్న వారితో, ఇరుగు పొరుగు వారితో, కుటుంబంతో, సంఘ సభ్యులతో, స్నేహితులతో ఆ శాంతిని ప్రదర్శించేవారిగా, దేవుని శాంతి, we should be the reflectors of the peace of God. దేవుని శాంతిని వెదజల్లే బిడ్డలుగా మనం ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ సాయంకాల సమయంలో మరొక్కసారి నీ పాసందుకు వస్తున్నాం ప్రభువా.
అవును నాయన, నాయన శాంతిలో ఉన్న బాధ్యత మీరు నాకు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును ప్రభా, శాంతి పొందిన తర్వాత బాధ్యతతో మేము జీవించాలి. మా వివాహాల్లో, నిజ జీవితంలో, సంఘములో, కుటుంబ జీవితంలో ప్రభా శాంతిని వెదజల్లే రీతిగా నాయన మమ్మల్ని ద్వేషించే వారిని, మమ్మల్ని హింస పెట్టేవారిని, మమ్మల్ని గాయపరిచిన వారిని ప్రభువా నాయన వారిని క్షమించే బిడ్డలుగా మేము ఉండే కృపను మీరు దయచేయమని, శాంతి పొందిన వారు ధన్యులు అని అన్నారు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారు, ఈరోజు తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున నాయన దీవించి ఆశీర్వదించమని, మళ్ళా మేము కలుసుకునే పర్యంతము నీ కృపాక్షేమములు, నీ శాంతి సమాధానం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన శాంతి సమాధానము నెమ్మది వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో, ప్రత్యేకంగా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. Praise the Lord. Kakinada ప్రజలకు శుభకరమైన వార్త. ఈ శనివారము, ఆదివారము, సోమవారము 22, 23, 24 Craig Emmanuel Baptist Church వారి 23వ సంఘ వార్షికోత్సవ కూటాలకు నేను వస్తున్నాను. 3 రోజులు కూటాలు, అద్భుతమైన దేవుని వాక్యము, స్తుతి ఆరాధన ఉంటుంది. ప్రత్యేకంగా క్రెయిగ్ ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్ సంఘ కాపరైన పున్నయ్య అంకుల్ గారు, అదే రీతిగా సంఘ కార్యదర్శి అయిన ప్రభాకర్ అంకుల్ గారు, వారి ఆహ్వానం మేరకు నేను వస్తున్నాను. అదే రీతిగా మా స్టేట్ కోఆర్డినేటర్ జేమ్స్ అన్నయ్య గారు కూడా ఇదే సంఘానికి చెందినవారు, అక్కడ ఉన్నారు. కాబట్టి మరి ఇంకా వివరాలు మీకు కావాలంటే జేమ్స్ అన్నయ్యకి ఫోన్ చేయండి. మరి నన్ను ప్రత్యేకంగా కలుసుకోవాలని, లేకపోతే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కలుసుకోవాలని కూడా ఆశపడుతున్నాను. యేసు అనుచరులను బలపరిచారు, యేసు అనుచరులను ప్రోత్సహించారు, నాన్నగారిని ఎంతో ప్రేమించారు. కాబట్టి మిమ్మల్ని కలిసి మీకు వందనాలు చెప్పి మీ గురించి నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. వీటన్నిటికంటే దేవుని వాక్యం చేత మనందరము బలపరచబడాలి, ఒక ఉజ్జీవము రావాలి అని నా ప్రార్థన. మరొకసారి dates 22, 23, 24 Craig Emmanuel Baptist Church సంఘానికి నేను వస్తున్నాను. కాబట్టి మీరు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో, ఇరుగు పొరుగు వారితో, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ ఈ 3 రోజులు రావాలని ప్రత్యేకంగా యేసు అనుచరులుగా మా ఆహ్వానము. మీరు వస్తారు కదూ, మిమ్మల్ని కలుసుకోవాలని, మీతో పాటు దేవుణ్ణి ఆరాధించాలని ఆశపడుతున్నాను. May God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్తసింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్తసింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్తసింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.